Hi friends, welcome back to my channel. నేను మీ మౌనికానండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఫాదర్స్ డే స్పెషల్ వ్లాగ్ అండి. ఫాదర్స్ డే రోజు మా పిల్లలు వాళ్ళ డాడీకి ఏం గిఫ్ట్ ఇచ్చారో మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. నేను అస్సలు ఊహించలేదండి అసలు ఇలా చేస్తారని మా పిల్లలు. అయితే మేము సరదాగా బయటికి వెళ్ళాము ఆ రోజు. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి కేక్ కట్ చేసేసి గిఫ్ట్ ఇచ్చేసేసారనమాట వాళ్ళ డాడీకి. మీకు అదే అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, రెస్టారెంట్కి వెళ్ళాం ఫస్ట్ మేమందరం రెడీ అయిపోయి. అదిగోండి చూడండి పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో కదా బయటికి తీసుకెళ్తే అసలు వన్స్ పిల్లల్ని చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మేము మా మరిది వాళ్ళు వెళ్ళామండి బయటికి. ఇంకా ఇక్కడికి వచ్చేసేసి మండీకి వచ్చేసేసాం మేము. అసలు పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు హ్యాపీగా ఉంటేనే కదా మనం హ్యాపీగా ఉండేది ఫ్రెండ్స్. చూసారా వ్యూ ఎంత బాగుందో అసలు. ఎంత ఎంజాయ్ చేస్తారంటే పిల్లలు నిజంగా బయటికి తీసుకెళ్తే వాళ్ళ ఆనందానికి అవధులు అసలు ఉండవు. ఇంకా తర్వాత ఫస్ట్ వచ్చేసేసి సూప్ ఆర్డర్ పెట్టుకున్నారండి, మటన్ సూపు. నాకు అసలు ఇష్టం ఉండవండి సూప్స్ అవి. ఇంకా నన్ను టేస్ట్ చేయమంటున్నారు కానీ నేనే టేస్ట్ చేయలేదు, నాకు ఇష్టం ఉండదని చెప్పి. మా హస్బెండ్ అను మా పాప అయితే టేస్ట్ చేసేసారు. అలాగే మా బాబు కూడా టేస్ట్ చేస్తున్నాడు చూడండి, వాళ్ళ డాడీ పెడుతున్నాడు. బాగుందంట, చాలా చాలా టేస్టీగా ఉందంట. ఇంకా తర్వాత మండీకి వచ్చేసామని చెప్పాను కదా. ఇంకా ప్లేట్ చూడండి, ఫస్ట్ టైం అండి నేను మండీకి వెళ్ళింది. అసలు అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, ఏంటిది అంటే కంచం అని అంటారు కదా, అట్లా ఉంది ప్లేట్ అయితే. ఇంకా ప్లేట్ నిండా ఉంది. తర్వాత తినేసాం కదా నలుగురం, చూసేయండి ప్లేట్ ఖాళీ అయిపోయింది. ఇంకా పీసెస్ వదిలేసామండి తినలేక, రైస్ అయితే ఖాళీ అయిపోయింది. ఇంకా తినేసి బయటకు వచ్చేసరికి మా పిల్లలు ఇద్దరు ఏందో చూస్తున్నారు ఇక్కడ. ఏంట్రా చూస్తున్నారని నేను అడుగుతుంటే మా బాబు అంటున్నాడు, మమ్మీ మమ్మీ చూడటానికి చూడు ఎంత బాగున్నాయో, ఇండియా ఉందేమోనని చూస్తున్నాను ఇందులో అని చెప్పి చూస్తున్నాను అని అంటున్నాడు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసేసండి కేక్ కటింగ్ టైము. ఇంకా పిల్లలందరూ అలాగే మా హస్బెండ్ కేక్ కట్ చేస్తున్నారు. ఇంకా కేక్ అంటేనే పిల్లలకి ఎంతో ఇష్టమైనది కదండి. అసలు చూడండి చాక్లెట్స్ తీసుకోను కేక్ ఎప్పుడు కట్ చేస్తారా తిందామని ఎదురు చూస్తున్నారు. అంత ఇష్టం మరి పిల్లలకి కేక్ అంటే. ఇంకా తర్వాత కేక్ కట్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళ డాడీకి అయితే గిఫ్ట్స్ ఇస్తున్నారు మా పిల్లలిద్దరూ. అసలు నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్, అసలు వాళ్ళు ఏం గిఫ్ట్స్ తెచ్చారో కూడా నాకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ కిడ్డీ బ్యాంక్లో నుంచే తీసుకొని డబ్బులు వాళ్ళే వెళ్ళి షాప్కి గిఫ్ట్ తీసుకొని గిఫ్ట్ ప్యాకింగ్ చేసుకొని తీసుకొచ్చారు ఇంటికి. అసలు నాకు తెలియదండి. ఒక ఫోర్ డేస్ నుంచే మా పాప అయితే మమ్మీ డాడీకి గిఫ్ట్ ఇవ్వాలి, ఫాదర్స్ డే వస్తుంది కదా, ఫాదర్స్ డే వస్తుంది కదా అని చెప్పి చెప్తుంది. ఇంకా తనే వెళ్ళి తీసుకొచ్చిందండి. అదిగో ఫస్ట్ మా పాప ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేసేసి చూపిస్తున్నారు మా హస్బెండ్. ఇంకా తనకి మా హస్బెండ్కి విలేజ్ ఇష్టం అని చెప్పి విలేజ్ స్టైల్లో హౌసు ఇంకా అలా ఫ్రేమ్ లాగా తీసుకొచ్చిందనమాట మా పాప. ఇంకా తర్వాత మా బాబు ఇచ్చిన గిఫ్ట్ కూడా వాళ్ళ డాడీ ఓపెన్ చేస్తున్నాడండి. ఇంకా ఏమి ఇచ్చాడంటే వాళ్ళ డాడీకి మా బాబు పర్స్ ఇచ్చాడండి. గిఫ్ట్ చూసి మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. మా పిల్లలు ఇలా గిఫ్ట్ తెచ్చి సర్ప్రైజ్ చేస్తారని చెప్పి మేము అస్సలు అనుకోలేదు. అంతే అండి ఈ video. Once again happy Father's Day అండి అందరికీ. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్, అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టేయండి. Bye friends, thank you for watching.